ఇవాళ మూడవ తారీఖు డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను గుంటూరు మా ఖమ్మం మార్కెట్లో ఏం రేట్లు నడిచాయి, ఎంత స్టాక్ అమ్ముడైంది అనే విషయాలు తెలుసుకుందామండి. అయితే కర్నూలు, ఎమ్మిగనూరు, మహబూబ్నగరం, గద్వాల, ప్రకాశం డిస్టిక్ నుంచి రెండు వేల బ్యాగ్స్ అయితే శాంపిల్స్గా వచ్చాయి మార్కెట్కి అని చెప్తానే మార్కెట్ వర్గాలు. అందులో నాన్ ఏసీకి సంబంధించి తేజ పదమూడు వేల రూపాయల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల రేటు పలికింది. సీడ్ క్వాలిటీ పదమూడు వేల దగ్గర మొదలై పదిహేడు వేల రూపాయల వరకు ముగిసింది. ఆర్మూర్ అయితే పన్నెండు వేల రూపాయల దగ్గర మొదలయ్యి పదమూడు వేల దగ్గర ముగిసిందండి. తేజ ఫట్కీ రకం ఎప్పట్లాగే ఎనిమిది వేలు టు పదివేలు, మామూలు పట్కీ క్వాలిటీ తక్కువ రకం ఏడు వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు నడిచింది. మొత్తానికైతే మార్కెట్లో నాన్ ఏసీ తేజ నిన్నటి మాదిరే నడిచింది, పెద్దగా ఏమీ మార్పులు చేర్పులు లేవు. ఇక ఏసీ తేజ మిర్చి గురించి మాట్లాడుకోదలిస్తే ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి మార్కెట్కి దాదాపు ఎనభై ఐదు వేల బస్తాల నుంచి లక్ష బస్తాల వరకు వచ్చినట్లు అంచనా వర్గాలు చెప్తా ఉన్నాయి. అందులో ఏసీ నాన్ ఏసీ కంటే ఏసీలోనే తక్కువ రేట్లు ఉన్నాయి. తేజ ముఖ్యంగా చెప్పుకోదలిస్తే పన్నెండు వేల రూపాయల దగ్గర మొదలై పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు. ఇంతకాలము ఏసీ కోల్డ్ స్టోరేజ్లో పెట్టి ఇవాళ వచ్చిన కొత్త పంట కంటే రేటు తక్కువ అమ్ముకోవాల్సి వస్తుంది. మరి దానికి కారణం ఏంటనేది వ్యాపారస్తులు, మన రైతులు ఏమని కామెంట్ చేస్తారో ముందు ముందు చూద్దాం. అయితే మోస్ట్లీ తేజ ఎక్కువ బిజినెస్ జరిగింది. పదమూడు వేల రూపాయల దగ్గర మొదలై పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలే. త్రీ ఫిఫ్టీ ఫైవ్ బ్యాడిగి రకం వచ్చేసి పదమూడు వేల రూపాయల నుంచి పదహారు వేల ఐదు వందల రూపాయల దాకా వ్యాపారం జరిగింది. సింజెంటా బ్యాడిగి రకం వచ్చేసి double five three one quality పదమూడు వేల దగ్గర మొదలై పదహారు వేల వరకు నడిచిందండి. ఇక డీలక్స్లు అయితే అందులో పదహారు వేల రెండు వందల నుంచి పదహారు వేల ఐదు వందల రూపాయల వరకు నడిచింది. డీడీలు అయితే కనుక పదమూడు వేల నుంచి పదహారు వేల రూపాయల వరకు నడిచింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి రకం పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు నడిచింది. అదేంటో కానీ two zero four three last నెలలో రెండు మూడు రోజులు అటు బ్యాడిగి మార్కెట్ కానీ గుంటూరు మార్కెట్ కానీ బాగా రేటు వచ్చినట్టు వచ్చి మూడో రోజు పడిపోయింది. సరే, అందులో టూ జీరో ఫోర్ త్రీలో హెవీ డీలక్స్లు వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేల వరకు నడిచాయి. ఇప్పుడు మనం చెప్పుకునేటన్ని ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి వచ్చినట్టు.
దేశవాళి త్రీ ఫార్టీ వన్ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయల దగ్గర మొదలై పదిహేడు వేల రూపాయల దగ్గర నడిచిందండి. అందులో డీలక్స్లు కూడా పదిహేడు వేల ఐదు వందల వరకే నడిచాయి. బీసీఎం త్రీ ఫార్టీ వన్ పద్నాలుగు వేల దగ్గర మొదలయ్యి పదహైదు వేల ఐదు వందల రూపాయల వరకు నడిచింది. అందులో డీలక్స్లు అయితే కనుక పదహారు వేల రూపాయల వరకు నడిచిందండి. నెంబర్ ఫైవ్ క్వాలిటీ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయల దగ్గర మొదలై పదిహేడు వేల ఐదు వందల రూపాయల వరకు, అందులో డీలక్స్లు వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయల వరకు నడిచిందండి. Two sixty four quality number five వచ్చేసి పదమూడు వేల దగ్గర మొదలయ్యి పదహారు వేల వరకు నడిచింది క్వాలిటీని బట్టి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా వచ్చేసి పదమూడు వేల నుంచి పదహారు వేల రూపాయల వరకు నడిచింది. Three thirty four super ten quality వచ్చేసి పద్నాలుగు వేల దగ్గర మొదలై పదిహేడు వేల ఐదు వందల రూపాయలు నడిచింది. ఆర్మూరు అయితే మరీ తక్కువ అయిందండి ఈరోజు రేటు. పన్నెండు వేల దగ్గర మొదలయ్యి పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు నడిచింది. రోమీ రకం వచ్చేసి పదమూడు వేల దగ్గర మొదలయ్యి పద్నాలుగు వేల ఐదు వందల దగ్గర ముగిసిందండి. షార్క్ అండ్ షార్ప్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయల దగ్గర మొదలయ్యి పద్నాలుగు వేల రూపాయల వరకు నడిచింది. హెవీ డీలక్స్లు అయితే పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు. బంగారం రకం క్వాలిటీకి వచ్చేసి పద్నాలుగు వేల దగ్గర మొదలయ్యి పదహారు వేల ఐదు వందల రూపాయల వరకు నడిచిందండి. బుల్లెట్ పద్నాలుగు వేల దగ్గర మొదలయ్యి పదహారు వేల ఐదు వందలు. ఎల్లో మిర్చి ఒకే ఒక్క చోట కనపడిందండి మార్కెట్లో, ఇరవై ఐదు వేల దగ్గర మొదలయ్యి అందులో క్వాలిటీని బట్టి ముప్పై రెండు వేల వరకు నడిచింది. తేజ ఫట్కీ రకం ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు కామన్ రేట్ ఎప్పుడులాగే. లాల్ కట్లు కూడా తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు. ఇంకా మామూలు ఫట్కీ రకం కూడా ఐదు వేలు, ఏడు వేల ఐదు వందలు, కొంచెం బాగా క్వాలిటీ ఉంటే ఎనిమిది వేల రూపాయల వరకు నడిచిందండి. అయితే మార్కెట్ ఇవాళ ఏమంత పుంజుకున్న దశలో లేదు. కొన్నిటికైతే ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలు రేటు తక్కువే వచ్చిందని చెప్పాలి. మార్కెట్ అయితే స్లో చెప్పాలి, అంత ఆశాజనకంగా అయితే లేదు. ఇకపోతే ఖమ్మం చిల్లీ మార్కెట్ విషయానికి వస్తే ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి ఆ పరిసర ప్రాంతాల్లో పదివేల బ్యాగులు అయితే వచ్చాయి. బెస్ట్ తేజ వచ్చేసి పదహైదు వేల మూడు వందల యాభై రూపాయలండి. మీడియం రకం వచ్చేసి అందులో క్వాలిటీ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. తేజ ఫట్కీ రకం వచ్చేసి ఒక కొంచెం క్వాలిటీ బాగుంటే కనుక తొమ్మిది వేల రూపాయలు పలికిందండి. ఇక కొత్తగా వచ్చినటువంటి తేజ రకము కొత్త పంట వంద బ్యాగులు వస్తే కనుక ఆ వంద బ్యాగులు పదహారు వేల ఐదు వందల రూపాయల లెక్కన అమ్ముడవడం జరిగిందండి. ఇది ఇవాల్టి గుంటూరు ఖమ్మం మిర్చి యొక్క రేట్లండి.